హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను మరో మంచి వీడియో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ మధ్య లాంగ్ లెంత్ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు, అన్ని షార్ట్సే పెడుతున్నాను కదా. ఇక మీదట డైలీ వీడియో పెట్టడానికైతే ట్రై చేస్తానండి. మనం టిఫిన్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకునే టమోటా కారం అనేది నేను ఇవాళ మీ అందరితో షేర్ చేస్తున్నానండి. దీనికి కాను ఎండుమిర్చి ఒక ఫైవ్ టు సిక్స్ తీసుకోండి, అలాగే వెల్లుల్లిపాయ, ఒక పెద్ద సైజ్ టమోటా, అలాగే ఆనియన్స్, వీటితో పాటు ఒక చిటికెడు జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూన్ అనేది ధనియాలు తీసుకోండి. సో ఇలా ప్రిపేర్ చేయడం వల్ల ఈ టమోటా కారం చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టిఫిన్స్లో కానీ స్నాక్స్లో కానీ చాలా బాగా అనేది టేస్ట్ అనేది ఉంటుందండి. సో వీటన్నింటినీ కూడా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, అలాగే జీలకర్ర, ధనియాలు, వీటితో పాటు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, మనం ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకున్నామో అవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేయాలండి. సో మామూలుగా టమోటా కారం అని, ఎర్ర కారం అని, మిర్చి కారం అని చాలా రకాలుగా చేస్తారు కదా. ఈ కారం అయితే మనం చాలా తొందరగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఆనియను, మన టేస్ట్కి సరిపోయే ఉప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. సో వీటన్నింటినీ కూడా మెత్తగా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చాలా మెత్తగా, కలర్ కూడా చాలా రెడ్గా ఉందండి. సో ఇప్పుడు దీన్ని తిరుగుమాత పెట్టుకుందాం. టమాటా కారం ఖచ్చితంగా తిరుగుమాత అయితే వేసుకోవాలండి, అప్పుడే పచ్చివాసన రాకుండా చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా కడాయి పెట్టుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి పోపు దినుసులు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే మినపప్పు, వీటిని వేసి కొద్దిగా వేగిన తర్వాత గుప్పెడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చిటపటి ఆడుతాయి కదా, ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కారాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకుని ఒక ఫోర్ మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఆ టమోటాలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీన్నే మనం దోశలోకి, కారం దోశలు చేస్తాం కదా, దానికి కూడా యూస్ చేసుకోవచ్చు. బజ్జీలు, బోండాలు, ఇడ్లీలు, స్నాక్స్లోకి దేనికైనా కూడా యూస్ చేసుకోవచ్చండి. కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా నూనె పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే టమోటా కారం అనేది రెడీ అయిపోతుందండి. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.